కైలాస హిమగిరి శంకర మీకు ధన్యవాదాలు. ఓ కైలాస హిమగిరి శంకరా కనికారముంచరా, ఒకసారి మోము చూపించరా. విశ్వనాథ శివ పార్వతీశ చంద్రకిరణాల తేజో విహారా, దండమోయి ఈశా మహేశ, దండమోయి ఈశా మహేశ, చరణు చరణు చరణంటిరా కనికారముంచరా, ఒకసారి మోము చూపించరా. ఓ కైలాస హిమగిరి శంకరా కనికారముంచరా, ఒకసారి మోము చూపించరా. నీలకంఠ నిన్ను చేర కోరి నిరతము నిన్నే ప్రార్థించితి, జగతి నేత జాగేల నాపై, జగతి నేత జాగేల నాపై, శంభో శంకర చరణంటిరా కనికారముంచరా, ఒకసారి మోము చూపించరా. ఓ కైలాస హిమగిరి శంకరా కనికారముంచరా, ఒకసారి మోము చూపించరా. భక్తపాల కైలాసవాస వెతలు దీర్పగరావా మహేశ, అర్ధనారీ శశిముకుటధారి, అర్ధనారీ శశిముకుటధారి, బ్రోవరావా చరణంటిరా కనికారముంచరా, ఒకసారి మోము చూపించరా. ఓ కైలాస హిమగిరి శంకరా కనికారముంచరా, ఒకసారి మోము చూపించరా, ఒకసారి మోము చూపించరా.